ఇదిగో దేవుడి పత్రం, యేసు ప్రభు సంబంధించి తీసుకో. యేసు ప్రభు సంబంధించి పత్రంలే చదివించుకో. యేసుక్రీస్తు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. పెదానా, పెదానా, ఇదిగో దేవుడి పత్రం యేసు ప్రభు సంబంధించి చదివించుకోండి. ఏమనుకో మాకు, ఇదిగో దేవుడి పత్రంలో యేసు ప్రభు సంబంధించి పత్రం ఉండింది. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు ప్రభువు వారు. మనకున్న శాపాలు పాపాలు ప్రభువు నమ్ముకోవటం వల్ల పోతాయి. మన చీకటి బ్రతుకుల్లో ఆయన వెలుగుగా వచ్చాడనమాట. యేసుక్రీస్తు వారు త్వరలో రాబోతున్నారు. మారు మనసు పొంది రక్షణ బాప్తిజం మనందరం తీసుకోవాలి. ప్రభు నమ్ముకో. ఏ ఊరు మీది? పెద్దన్న, దేవుడి గురించి యేసు ప్రభు సంబంధించి పత్రం తీసుకో. దేవుడు గొప్ప దేవుడు యేసుక్రీస్తు. నా దేవుడు మాటలేనా యేసు ప్రభు సంబంధించి తీసుకో. దేవుడు గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారన్న. ప్రభువుని నమ్ముకోవటంలో మనకున్న శాపాలు పాపాలన్నీ పోతాయి. త్వరలో ఆయన రాబోతున్నాడు, రెండో రాకడ కూడా వస్తుంది. కాబట్టి మనం సంసిద్ధంగా ఉండి మారు మనసు పొంది రక్షణ బాప్తిజం తీసుకోవాలి. వచ్చినట్టు వీడియో. ఏదైనా టంగుటూరు ఎంత దూరం ఉండిద్ది? 20 ఉండిద్దా? ఇది దేవుడి పత్రం యేసు ప్రభు సంబంధించి చదివించుకోండి. పెద్దనా, దేవుడి పత్రం ఇది యేసు ప్రభు సంబంధించి. ఇంకా ఒంగోలు ఎంత దూరం ఉండిద్ది?
టంగుటూరే 18 కిలోమీటర్లు ఉంటుంది.
టంగుటూరు 18 ఉండిద్దా?